Hello friends, welcome back to our channel. ప్రముఖ కార్ల తయారీ సంస్థ మారుతి సుజుకీకి చెందిన వ్యాగనార్ కారు అమ్మకాలు జోరు మీదున్నాయి. మార్కెట్లో వ్యాగనార్ రిలీజ్ అయి చాలా ఏళ్లు గడిచినా ఈ కారుకు విపరీతమైన డిమాండ్ ఉంది. మారుతి వ్యాగనార్లో కంపెనీ సిఎన్జి కిట్ అమర్చింది. ఇది పెట్రోల్ వేరియంట్ కంటే మెరుగైన మైలేజ్ ఇస్తుంది. సిఎన్జి 1.0 లీటర్ 3 సిలిండర్ పెట్రోల్ ఇంజిన్తో పనిచేస్తుంది. ఇది మాక్సిమం 58 బీహెచ్పి మరియు 78 ఎన్ఎం టార్క్ ఉత్పత్తి చేస్తుంది. సిఎన్జితో ఈ కారు 34 కిలోమీటర్ల మైలేజ్ని ఇస్తుంది. ఈ కారుని మీరు కేవలం 80,000తో ఇంటికి తీసుకెళ్లిపోవచ్చు. అది ఎలాగో ఇప్పుడు చూద్దాం. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మారుతి వ్యాగనార్ హ్యాచ్ బ్యాక్ నాలుగు ట్రిమ్లలో అందుబాటులో ఉంది. ఈ కారు ఎల్ఎక్స్ఐ, విఎక్స్ఐ, జెడ్ఎక్స్ఐ మరియు జెడ్ఎక్స్ఐ ప్లస్ ట్రిమ్లలో వస్తుంది. ఈ కారు ధర 5.54 లక్షల నుంచి 7.42 లక్షల మధ్య ఉంది. సిఎన్జి ఎంపికలో ఎల్ఎక్స్ఐ మరియు విఎక్స్ఐ ట్రిమ్లలో అందుబాటులో ఉంది. ఎల్ఎక్స్ఐ సిఎన్జి ధర 6.45 లక్షలు. మీరు ఈ కారును లోన్పై కొనాలి అనుకుంటే కేవలం 80,000 రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. వ్యాగనార్ ఎల్ఎక్స్ఐ సిఎన్జి ఈఎంఐ క్యాలిక్యులేషన్స్ ఒకసారి చూద్దాం. మారుతి వ్యాగనార్ ఎల్ఎక్స్ఐ సిఎన్జి వేరియంట్ ధర 7,26,000గా ఉంది. గమనించాల్సిన విషయం ఏంటంటే, మీరు మీ ఎంపిక ప్రకారం ఎక్కువ డౌన్ పేమెంట్ చేసుకోవచ్చు. పలు బ్యాంకులలో వడ్డీ రేటు భిన్నంగా ఉంటుంది. లోన్ కాలపరిమితి 1 నుంచి 7 సంవత్సరాల వరకు కూడా ఎంచుకోవచ్చు. మీరు 80,000 డౌన్ పేమెంట్, వడ్డీ రేటు 9% మరియు 5 సంవత్సరాల రుణ కాల వ్యవధిని ఎంచుకున్నారని అనుకుందాం. అప్పుడు మీరు ప్రతి నెల 13,425 ఈఎంఐ చెల్లించాల్సి ఉంటుంది. అప్పుడు లోన్ మొత్తానికి అదనంగా 1,58,000 చెల్లించాల్సి ఉంటుంది. మీరు డౌన్ పేమెంట్ ఎక్కువ చెల్లిస్తే వడ్డీ తక్కువ పడే అవకాశాలు ఉంటాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ కార్ మీకు నచ్చినట్టయితే మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.